ఎలాంటి గ్రహదోషాల నుంచి మీరు విముక్తి పొందాలన్నా, పూర్వకర్మలను త్వరగా కరిగించుకోవాలన్నా ఇలాంటి స్తోత్రం మనం రోజు తప్పక parayana చేయాలండి. అలాంటి స్తోత్రం ఈరోజు మన rasmithoలో. అందరికీ నమస్కారం అండి. నేను మీ రశ్మి, rasmitho ఛానల్కు స్వాగతం. ఈరోజు మన rasmithoలో సురభి స్తోత్రం మీ అందరి కోసం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. surabhisthotram. ఓం సురభ్యై నమః. పురందర ఉవాచ. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభదాయై సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. స్తోత్రశ్రవణమాత్రేణ తుష్టా హృష్టా జగత్ప్రసూః. ఇంతటి అద్భుతమైన స్తోత్రాన్ని మనకు అందించింది సాక్షాత్తు ఆ ఇంద్రుడేనండి. kamadhenuvu ని ఈ విధంగా స్తుతించి parayana చేయడం మూలాన ఇంద్రుడు తన ఇంద్ర పదవిని పొందాడు అని దేవీ భాగవతంలో చెప్పబడింది. ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పఠిస్తూ గోసేవ చేస్తారో వారికి naaradadu కి ఎటువంటి స్థానము కలిగిందో అలాంటి స్థానం ఆ కృష్ణ భగవానుడు మనకు కూడా ఇస్తాడు. స్నానానికి ముందు చదివి స్నానం చేస్తే సకల నదుల్లో స్నానం చేసిన ఫలాన్ని పొందుతారు. గోసేవ చేసినప్పుడు, gopuja చేసినప్పుడు ఈ స్తోత్రాన్ని చదువుతూ చేస్తే సకల సంపదలతో, pasusampadalతో మన పూర్వకర్మ ఫలాలన్నీ తగ్గించుకుని, గ్రహ దోషాలన్నీ తొలగించుకుని మనం ధన్యులమవుతామండి. మీరు కూడా ఇంతటి అద్భుతమైన సురభి స్తోత్రాన్ని రోజూ parayana చేసుకోండి. mukkotidevathalu తనలోనే కొలువైన్న గోవును, ఆ కృష్ణుడికి ఇష్టమైన గోవును మనం ఈ స్తోత్ర పారాయణంతో స్తుతించి తరిద్దామా అండి. మళ్ళీ కలుద్దామండి. జై చండీ.